ఇలా ఫ్రెష్గా ఉన్న పువ్వుల్ని తెంచుకోవాలండి. ఇవి ఉగాది వేప పువ్వులు. ఇవి ఇవైతే కంపల్సరీ ఉండాలి కదా ఉగాది పచ్చడికి. ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి, ఇప్పుడే తీసుకొచ్చాము ఇవైతే. ఇలా పువ్వులు విచ్చుకున్నవన్నీ తీసుకోవాలి. ఇవి మనకు చేదు ఎక్కువ ఉంటుంది పువ్వుల్లోని, అందుకే మనకు చేదు తగలాలనుకుంటే కొంచెం మొగ్గలు కూడా వేసుకోవచ్చు. మొగ్గలు అయితే కొంచెం చేదు ఉంటాయి, అవి మన ఇష్టం, చేదు తినాలనుకుంటే వేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక ఒక కప్పు బెల్లం వేస్తున్నానండి. ఇది దీంట్లోనే చిన్న చిన్న మామిడికాయ ముక్కలు, నేనైతే తొక్క తీస్తానండి మామిడికాయ ముక్కలకి, తొక్క తీసేసే వేస్తాను. దీంట్లోనే కొంచెం మూడు మిరియాలు వేస్తున్నా, ఎక్కువ వేయట్లేదు మిరియాలు అయితే, కారం కోసం. ఒక చిటికెడు సాల్టు. మేమైతే దీంట్లో అరటిపళ్ళు వేసుకుంటామండి. మాకు కోనసీమ సైడ్ అలాగే వేస్తారు. కోనసీమలో అయినా కూడా ఒక ఊర్లో ఒకలా చేస్తారు. మేము ఎక్స్ట్రాగా అరటిపండు కూడా మళ్ళీ వేరుశనగపప్పు కూడా వేస్తాం. ఇలా రెండు అరటిపండుని ఇలా చిదిపేసుకోవాలి. ఇలా క్రష్ చేసుకుని ఇలా చేసుకుని వేసుకోవడమేనండి. దీనివల్ల ఇంకా టేస్ట్ పెరుగుతుంది పచ్చడి. ఒక స్పూన్ కాదండి, గ్లాసులతో తాగేసేది అయితే అరటిపండు వల్ల అంత టేస్ట్ వస్తుంది పచ్చడి. దీంట్లో ముందుగా నానబెట్టేసిన చింతపండు పుల్ చింతపండు రసం తీసుకుని పెట్టుకున్నాను నేను. ఇది మనకు సరిపడా వేసుకోవచ్చండి. అది మనం ఎంత కావాల్సిన క్వాంటిటీ అంత వేసుకోవచ్చు. ఇప్పుడు వేప పువ్వు కూడా వేసుకుందాం. ఇది కూడా మన ఇష్టమండి. ఇది రెండు మూడు స్పూన్లైనా పడుతుంది వేప పువ్వు అయితే. నేను ఇంకా వేపిన శనగపప్పు కూడా వేస్తామండి మేము. ఇది వేసుకోకపోయినా పర్లేదండి, మేమైతే కొంచెం వేస్తాం, మాకు అలవాటే కాబట్టి. మా అమ్మ వాళ్ళు కూడా ఇలాగే చేస్తారు, అందుకని ఇలాగే వేస్తాను. మా ఊర్లో అందరూ ఇలాగే చేస్తారండి. ఇది ఈ అరటిపండు వేపిన శనగపప్పు వేయడం వల్ల కొంచెం టేస్ట్ పెరుగుతుంది. కొంచెం ఒక స్పూన్ తినాల్సిందల్లా ఒక గ్లాస్ తాగుతారు, అంత టేస్ట్ బాగుంటుంది అరటిపండు వల్ల ఈ పచ్చడికి. ఈసారి ఎప్పుడైనా ఇలా కంపల్సరీ ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు పచ్చడి తయారైపోయింది తయారైపోయింది కదా, ఇప్పుడు పూజ చేసుకోవడానికి పట్టుకెళ్తాను. Thank you అండి. Thank you for watching.